హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ తప్పకుండా మీకు ఉపయోగపడే వీడియోసే ఉంటాయి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని లవంగం మొగ్గలండి, మనం మసాలా దినుసుల్లో వాడతాం కదా, అవి కొద్దిగా ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోండి మెత్తగా పౌడర్ లాగా. ఇది మనకి చాలా రకాలుగా ఉపయోగపడిద్దండి. మనం మసాలా వాటికే వాడుతూ ఉంటాం కానీ అంతకు మించి ఇది మీరు యూస్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకొని ఇందులో కల్లుప్పు, మనం మామూలుగా ఉప్పు వేసుకుంటాం కదా సాల్ట్ కాకుండా, అది కొద్దిగా ఒక గుప్పిడి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం మిక్సీ పట్టుకొని వచ్చాను చూసారా లవంగం మొగ్గలు, అది కొద్దిగా పౌడరు తీసుకొని, మొత్తం కాదండి కొద్దిగా తీసుకొని ఆ కల్లుప్పులో వేసుకోండి. వేసుకున్న తర్వాత మన ఇంట్లో డెటాల్ ఉంటుంది కదండి, డెటాల్ అది ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ ఏం అవసరం లేదండి. ఇంతే, ఈ మూడే కలపండి. కలిపి మన మామూలుగా మాపింగ్ పెట్టుకోవడం కోసం బకెట్లో నీళ్లు పట్టుకుంటాం కదండి, అలా నీళ్లు పట్టుకున్న దాంట్లో ఇది వంపేసేయండి. వంపేసి మీరు ఎన్ని నీళ్ళు పట్టుకుంటారో ఎప్పుడు ఆ విధంగా నీళ్లు పట్టుకొని మాపింగ్ కర్ర అందులో ముంచి మీరు గచ్చు మొత్తం తుడుచుకోండి. ఒక చీమ కానీ బల్లి కానీ పురుగులు కానీ ఏమీ రావు. ఆ తర్వాత గచ్చు కూడా చాలా నీట్గా ఉంటుంది. నీట్గా ఉండడం కాదండి, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, చూడడానికి బాగా షైనీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు 2 టిష్యూ పేపర్లు కానీ, టిష్యూ పేపర్ లేకపోతే మామూలు పేపర్, వైట్ పేపర్ అయినా కానీ తీసుకోండి. తీసుకొని అందులో మనం ఇప్పుడు లవంగం పొడి ఉంది కదండి మిక్సీ జార్లో, అది అందులో కొద్దిగా, ఈ టిష్యూ పేపర్లో కొద్దిగా వేసుకోండి. వేసుకొని మామూలుగా మడత పెట్టేసుకొని రబ్బర్ బ్యాండ్ కానీ లేదా రబ్బర్ బ్యాండ్ లేకపోతే దారం కానీ చుట్టేసేయండి. ఇది దేనికి ఉపయోగపడుతుందంటే, ఇవి మనం నేను 2 చేశాను, మీరు ఎన్ని కావాలన్నా చేసుకోవచ్చు. ఇది దేనికి ఉపయోగపడుతుందంటే మంచం దగ్గర, మంచం మీద అంటే మంచం కింద మనము బల్లులు, నల్లులు, చిన్న చిన్న పురుగులు, ఆ తర్వాత దోమలు ఇవి వస్తూ ఉంటాయి. అవి రాకుండా ఉండాలంటే మంచంకి మూల అండి, మంచం లోపలే పెట్టేసి పరుపు కింద పెట్టేసి అలా వదిలేసేయండి. ఎన్ని మంచాలు ఉంటే మంచాలు లేదా సోఫాలు అట్ల కింద మీరు ఇలా పెట్టేసుకున్నారనుకోండి. నేను ఇప్పుడు అక్కడ మంచం కింద పెట్టాను, ఇక్కడ దిండు కింద పెడుతున్నానండి. ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు. మనకి నిద్ర కూడా బాగా పడుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఆ తర్వాత ఇది సోఫా దగ్గర, సోఫా మీద ఏంటంటే చీమలు వస్తూ ఉంటాయండి, ఎర్ర చీమలు. మనకు తెలియకుండా తింటాం కదా పిల్లలు కానీ మనం కానీ, ఎర్ర చీమలు వస్తాయి. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ లవంగం పొడే తీసుకొని ఆ కార్నర్లో మీరు కొద్ది కొద్దిగా వేసుకుంటూ వచ్చారనుకోండి, ఆ స్మెల్కి అసలు చీమలు రావు, ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అసలు ఎలాంటి చిన్న చిన్న పురుగులు కూడా రావండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు ఇది నచ్చుతుంది. మంచానికి వేసుకోవచ్చు, ఇది సోఫాలకు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేయండి.
తర్వాత టిప్లోకి వెళ్ళిపోదామండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్ కూడా చేయండి. ఇప్పుడు బేకింగ్ సోడా ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు చెప్తాను, ఒక్కసారి వినండి, నిజంగా షాక్ అవుతారు. ఈ టమాటాలు కానీ కూరగాయలు కానీ కడుగుతాం కదా, వెజిటేబుల్స్ కడిగినప్పుడు నీళ్ళల్లో కొద్దిగా బేకింగ్ సోడా వేసేసి ఆ వెజిటేబుల్స్ అందులో ఒక 2 నిమిషాలు నానబెట్టి వదిలేసేయండి. నిజంగా మనం ఎంత కడిగినా పోని మురికి మచ్చలు ఈజీగా పోతాయండి, మురికి కూడా ఉండదు. మనం తినే వస్తువు కదా, అందుకని జాగ్రత్తగా ఈ విధంగా ట్రై చేయండి. ఏ కూరగాయలైనా ఈ విధంగా కడగండి. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. బేకింగ్ పౌడర్ తీసుకున్నాం కదా, అది ఒక చిన్న గ్లాసులో ఒక 2 స్పూన్లు తీసుకోండి. నేను ఒక 2 స్పూన్లు తీసుకున్నాను. బేకింగ్ పౌడర్ నిజంగా ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందంటే ఎప్పుడో వాడేసేవాళ్ళం. నేనైతే 2-3 రకాలుగానే వాడాను. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ మనకు తెలియకుండానే అది రకమైన ఫంగస్ స్మెల్ రావడం అలా జరుగుతూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే 7 రోజులు ఈ విధంగా బేకింగ్ సోడా గ్లాసులో వేసి పెట్టండి. ఆ తర్వాత తీసేసేయండి, మీకు అసలు స్మెల్లే రాదు, చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇంకో టిప్లోకి వెళ్దామంటే ఒక చిన్న పేస్ట్ తీసుకోండి, కొద్దిగా తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని అందులో బేకింగ్ సోడా ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత సాల్ట్, ఇప్పుడు వేస్తుంది సాల్ట్, 3 బాగా కలపండి. కొద్ది కొద్దిగా కలిపిన తర్వాత నీళ్ళేం పోయిన అవసరం లేదు. కలిపిన తర్వాత చూడండి, మనకి మోచేతికి ఎంత స్నానం చేసినా మోచేతికి నల్లగా ఉండిపోద్ది, అది పోదు. అలాంటప్పుడు ఈ విధంగా baking soda, salt, paste, Colgate paste కలిపి రాసి కాసేపు ఒక పావు గంట సేపు అలా వదిలేసి తర్వాత మర్దన చేసుకుంటూ రుద్దుకుంటూ వచ్చేసామనుకోండి, కరెక్ట్గా వారం రోజుల్లో ఆ నలుపు మొత్తం పోద్దండి. పోయి మామూలు శరీరం ఎలా ఉందో ఆ విధంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక పెద్ద కళాయి తీసుకొని కాలు పట్టే విధంగా తీసుకొని నీళ్ళు పోసుకోండి. నీళ్ళు అంటే గోరువెచ్చని నీళ్ళు పోసుకోండి. పోసుకొని అందులో కల్లుప్పు వేసుకోండి ఒక 2 స్పూన్లు. ఆ తర్వాత బేకింగ్ సోడా వేయండి. ఇలా ఇది చేయడం వలన ఏంటంటే నిమ్మకాయ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం బేకింగ్ సోడా ఒక స్పూన్ వేసిన తర్వాత నిమ్మకాయ ఒక బద్ద వేసేసేయండి. పిండండి, పిండి ఆ బద్ద కూడా అందులోనే వేసేసేయండి. వేడి నీళ్ళు కదా, ఆ వేడికి సరిపోద్ది. ఇది క్రాకర్స్ ఉంటాయి కదండి మన వెనక కాళ్ళకి మడం దగ్గర క్రాకర్స్, ఆ తర్వాత మడం నొప్పి రావడం, అలాగే రక్త ప్రసరణ జరగకపోవడం, కాళ్ళకి చాలా చిరాగ్గా ఉంటూ ఉంటుంది, మురికి కూడా. ఇది అన్నిటికీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. పావు గంట నీళ్ళల్లో ఉంచి ఆ నిమ్మకాయతోనే పాదం మొత్తం రుద్దేశారనుకోండి, క్రాకర్స్ తగ్గుముఖం పడతాయి, మురికి పోతుంది, రక్త ప్రసరణ జరుగుతుంది. నిజంగా మీరు ట్రై చేయండి. ఇది ఒక 4 రోజులు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ తర్వాత నీళ్ళు తీసి పారేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదామండి. మనం చాపింగ్ బోర్డు ఉంటుంది కదా, మనం కట్ చేసుకుంటాం కదా, ఆ కట్ చేసుకునే చాపింగ్ బోర్డు ఏంటంటే కొద్దిగా వంకాయలు అలాంటివి కట్ చేసినప్పుడు కొద్దిగా నల్లగా అయిపోద్ది. అలా నల్లగా అయిపోకుండా ఉండాలంటే ఇప్పుడు మీరు ఇందులో బేకింగ్ సోడా కొద్దిగా, సాల్ట్ కొద్దిగా, నిమ్మకాయ ఒక చెక్క అది తీసుకొని మీరు బాగా రుద్దండి. రుద్దితే ఏమవుతుందంటే ఆ చాపింగ్ బోర్డు కొన్నదానిలాగా మెరుస్తుందండి, మచ్చలు ఉండవు, అక్కడక్కడ కొంచెం ఆయిల్ కూడా పడుతూ ఉంటుంది కదా వంట దగ్గర చేయడం వలన, అవి కూడా పడవు. చాపింగ్ బోర్డు చాలా బాగుంటుందండి, నీట్గా ఉంటుంది చూడ్డానికి కూడా, మనం కట్ చేసుకోవడానికి కూడా. ఈ టిప్ కూడా చాలామందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి రుద్దేసిన తర్వాత ఆ పక్క ఈ పక్క కూడా రుద్దేసేయండి 2 సైడ్స్. తర్వాత మీరు కడిగి తీసుకొచ్చేసారంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా నూనె జిడ్డు కూడా ఉండదు. ఇంకో నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ఒక చిన్న ప్లేట్ తీసుకొని అందులో బేకింగ్ సోడా కొద్దిగా వేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు, కొద్దిగా ఎక్కువ కాదండి, నీళ్లు కలిపి ఆ బేకింగ్ సోడా కలిసిన తర్వాత మనకి దోమలు కుట్టిన తర్వాత మచ్చలు ఉండిపోతూ ఉంటాయండి. దోమలు కుట్టిన తర్వాత ఆ మచ్చ ఉండడమే కాదు, కొద్ది కొద్దిగా అలాగా లావుగా అయినట్టు కూడా ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఇవి పెట్టారనుకోండి డాట్స్ లాగా, ఆ తర్వాత కడిగి రేపు పొద్దున కడిగేసేయండి. నైట్ పెట్టి రేపు పొద్దున కడిగేసారనుకోండి, మీకు ఆ మచ్చలు ఉండవు, డాట్స్ కూడా ఉండవు. తప్పకుండా ఈ టిప్ నచ్చితే యూస్ చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని బేకింగ్ సోడా మళ్ళీ అందులో వేసుకోండి. 2 స్పూన్లు వేసాను నేను. ఆ తర్వాత బియ్యం కొద్దిగా మన ఇంట్లో వాడే బియ్యమే ఒక 2 స్పూన్లు. ఆ 2 బేకింగ్ సోడా స్పూన్ 2 బియ్యం 2 స్పూన్తో కలిపి మనం బట్టలు ఇప్పిన బట్టలు పెట్టుకుంటాం చూసారా, ఆ బకెట్లో అదొక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ బట్టలు ఎక్కడైతే పెడతారో అక్కడ మీకు అనుకూలంగా ఉన్న భాగంలో పెట్టేసేయండి ఇది. అప్పుడు ఆ స్మెల్ అనేది పూర్తిగా రాదండి, ఇది పీల్చుకుంటుంది. మనం బట్టలు ఉతుక్కోవచ్చు. బట్టల పైన పెట్టుకోండి, పక్కన పెట్టుకోండి, ఎక్కడైనా పెట్టండి, మీ ఇష్టం. ఆ టిప్ కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఒక బ్రష్ తీసుకొని అందులో బేకింగ్ సోడా కొద్దిగా వేసుకొని ఆ బ్రష్ నీళ్ళల్లో ముంచి బేకింగ్ సోడా మీద ముంచండి. ముంచితే మనకేమవుతుందంటే పళ్ళు చాలామందికి గార పట్టిపోతాయండి. గార పట్టిపోవడం కాదు, ఎంత తోమినా కానీ వాళ్ళకి అసలు నీట్గానే ఉండవు. అలాంటప్పుడు ఈ బేకింగ్ సోడా తీసుకొని ఆ పళ్ళు గార పట్టిన పళ్ళు తోమారనుకోండి, నిజంగా 1 డేలోనే రిజల్ట్ బాగా వస్తుంది. ఇంకా గారపట్టి ఉంటే రెండో రోజు కూడా తోమండి, చాలా బాగుంటుంది, తెల్లగా వస్తాయి. నిజంగా గారపట్టి ఉంటే నవ్వినా కానీ అసహ్యంగా ఉంటుందండి, బాగోదు. ఆడవాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. మనం వర్క్ చేసుకుంటూ ఉన్నాము, రాసుకుంటూ ఉన్నాం అనుకోండి, చాలా ఇంపార్టెంట్ ఫైల్ అనుకోండి, గబుక్కుని టీ తాగుతూ ఉంటాము, తలనొప్పి వచ్చి, అప్పుడు టీ ఒలిగిపోయింది, ఆ ఫైల్ చాలా ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే అసలు మరక అన్నదే కనిపించదు ఒలిగిన టీ మీద. ఈ విధంగా చేయండి. మన ప్యాడ్స్ ఉంటాయి కదా, ఆ ప్యాడ్లో ఒక ప్యాడ్ తీసుకొని మామూలుగా ఆ టీ మీద ముంచేసేయండి. టీని రుద్దొద్దు, జస్ట్ అద్దండి. ఈ ప్యాడ్తో అద్దారనుకోండి టీ మొత్తం పీల్చుకుంటుంది. పీల్చుకున్న తర్వాత ఒక్క నిమిషం మీరు ఎండలో పెట్టారనుకోండి, అంతే, పూర్తిగా ఎప్పటి పేపర్ లాగే ఉంటుందండి. ఇంపార్టెంట్ ఫైల్స్ అనుకోండి, ఈ విధంగా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి ఏది నచ్చిందని.